నిన్నటి సమయాన భారతదేశంలో అత్యున్నతమైన పార్లమెంటులో హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా గారు ఈ భారతదేశ రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మరి ఆయనను చిన్నచూపుతో మరి అంబేద్కర్ గారు అంబేద్కర్ గారు అని జపం చేస్తున్నారు. మనువాదాన్ని ఎత్తుకొని మనువాదం సిద్ధాంతంతో ఈ భారతదేశాన్ని పాలిస్తున్న బీజేపీ రాష్ట్ర ప్రభుత్వాలు మరి అంబేద్కర్ జపం చేయకుండా ఈ భారతదేశానికి దిశానిర్దేశం చేసినటువంటి భారత బాబాసాహెబ్ అంబేద్కర్ మా దేవుడే. ఈ రోజున బద్వేలు పట్టణంలో దళిత సంఘాలు అన్నీ కూడా ఈరోజు ఏకమై మరి ముక్త కంఠంతో అమిత్ షా గారిని పార్లమెంట్ నుంచి బర్తరఫ్ చేయాలని, దీనికి సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రధానమంత్రి గారు కూడా ఈ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాల్సిందిగా దళిత సంఘాలు, ప్రజా సంఘాల తరఫున మేమందరం కూడా ముక్తకంఠంతో వ్యతిరేకిస్తూ ఈరోజు బద్వేలు పట్టణం నందు నిరసన కార్యక్రమాలు చేపడుతున్నామని చేపడుతూ అమిత్ షా గారు ఈ వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పాల్సిందిగా ప్రజా సంఘాలు, దళిత సంఘాల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.